హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు చందు. మాది హస్నాబాద్ గ్రామం, కొడంగల్ మండలం, వికారాబాద్ డిస్టిక్, తెలంగాణ. chandu govanamu channel చూస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదములు. ఈరోజు నా dairyfarmలో జొన్న కుట్టి తయారు చేసుకునే విధానము, ముఖ్యంగా dairyfarmలో చిన్న రైతులు, మిడిల్ క్లాస్ రైతులకు జొన్న కుట్టి మనమే తయారు చేసుకుంటే సంవత్సరానికి దాదాపు 2 లక్షల వరకు ఆదా చేసుకోవచ్చు. అది ఎలా అనేది మీకు ప్రతి ఒక్కటి మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి ఒక్కటి చూపించే ప్రయత్నం చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ పచ్చిజొన్న కుట్టి అనేది ఆవులకు చాలా ముఖ్యమైనది. ఆవులలో పాల శాతం పెరగాలన్నా ఈ జొన్న కుట్టి తయారు చేసుకోవాలి. చూపిస్తా పదండి. నేను ప్రతిరోజు ఆవులని పాలు పితికిన తర్వాత ఇట్లా ఎండలో వదిలేస్తాను. అవి నెమరు వేసుకుంటా సూర్యరశ్మి తగలడం వలన ఆరోగ్యంగా ఉండి బలంగా ఉండి నెమరు వేసుకుంటాయి. నేను ఈ ట్రాక్టరు సొప్ప తీసుకోవడం అయితే జరుగుతుంది. నేను సెప్టెంబర్ నుంచి మే వరకు ప్రతి నెల ఒక ట్రాక్టర్ సొప్ప ఇట్లా తీసుకొని నా dairyfarmలో కుట్టి కొట్టి ఆవులకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ సొప్ప నా దగ్గరికి రావడానికి ఒక ట్రాక్టర్కి 6,000 నుంచి 7,000 వరకు అయితే అవుతుంది. ఈ ట్రాక్టర్ సొప్ప వచ్చేసి 3 టన్నుల వరకు అయితే ఉంటుంది. మనము దీన్ని వచ్చిన తర్వాత ఇట్లా సొప్ప సుడల్లాగా నిలబెట్టి వాటిని అట్లా నించోబెడితే ఏమవుతుందంటే వర్షం వచ్చినా కూడా పాడవకుండా మనం జాగ్రత్తగా స్టోర్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అట్లా వచ్చిన జొన్న సొప్పని నేను ఇట్లా నాకు ఎప్పుడైతే అవసరం ఉంటుందో ప్రతిరోజు dairyfarmకి వచ్చాక నేను ఒక్కొక్క సొప్ప కట్టెలు తీసుకెళ్ళి dairyfarm ముందల పరుస్తాను. అట్లా పరిచి నేను వాటి మీద ఉప్పు నీళ్ళు జల్లి కుట్టి కొట్టడం అయితే జరుగుతుంది. అయితే మనకు ఈ జొన్న కుట్టి అనేది మనం డైరెక్ట్గా కొంటే దాదాపు 7 నుంచి 14 రూపాయల వరకు కిలో కుట్టి అయితే ఉంటుంది. మన జొన్న కుట్టి మనమే తయారు చేసుకుంటే ఒక నెలకు మనము జొన్న కుట్టి 3 టన్నులు వాడితే, అంటే నా దగ్గర వచ్చిన ఈ ట్రాక్టర్ అనేది 3 టన్నులు మనం కుట్టి తయారు చేసుకోవడం వలన దాదాపు ఒక టన్నుకి 10,000 అనుకున్నా కూడా 3 టన్నులకు 30,000 అవుతుంది. ఈ ట్రాక్టర్ సొప్ప నాకు రావడానికి 6 నుంచి 7,000 పట్టింది. మీరు మనం తయారు చేసుకోవడానికి 10,000 పట్టినా కూడా మొత్తానికి ఒక ట్రాక్టర్కి 10,000 అనుకున్నా కూడా మనం 20,000 వరకు అయితే ఆదా చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు కుట్టి బయట నుంచి కొన్నప్పుడు అది కొంచెం తడిగా ఉండి ఎక్కువ వెయిట్ రావడము, బూజు పట్టడము, అలా అనేక రకాల సమస్యలు అయితే ఉంటాయి. అలాంటి కుట్టిని మనం వాడుకున్నప్పుడు రైతుగా నష్టపోయే అవకాశం ఉంటుంది. కొంచెం శారీరక శ్రమ చేసి మన కుట్టిని మనమే తయారు చేసుకుంటే చాలా డబ్బులు ఆదా చేసుకోవడమే కాకుండా ఆవుని కూడా మన దగ్గర ఏవైతే పశువులు ఉంటాయో వాటిని ఆరోగ్యంగా ఉంచుకున్న వాళ్ళమైతాము. మన కుట్టి మనం తయారు చేసుకుంటే మనకు కూడా సాటిస్ఫాక్షన్ అయితే ఉంటది. ఇట్లా కుట్టి అయితే నేను ప్రతిరోజు పొద్దున టైంలో నా కుట్టి నేనే తయారు చేసుకుంటా. మనం కాకపోతే కొంచెం కష్టమైతే పడాల్సి ఉంటది. ఇట్లా సొప్ప కట్టెలు తీసుకొచ్చి పరిచి వాటి మీద కొంచెము మన్ను కూడా ఉంటది. ఆ మట్టిని మనము దులపాలి. ఆ మట్టి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే సొప్పసుడల్లాగా నిలబెట్టినప్పుడు కింద అనేది సొప్ప కట్టెలు మన్ను తినడం అయితే జరుగుతుంది. అట్లా మన్ను తినడం వల్ల డైరెక్ట్ ఆవులకిస్తే సొప్ప కుట్టిలో మన్ను కూడా ఉండే అవకాశం ఉంటది. అయితే అది మనకు కనబడదు, సన్నం ఉంటది కాబట్టి. ఆ మట్టి అనేది మనము వదిల్చుకోవాలి. అట్లా వదిల్చుకున్నప్పుడే కుట్టి అనేది నీట్‌గా మనం తయారు చేసుకోగలుగుతాము. ఇట్లా మనము ప్రతిదీ రియల్ టైమ్‌లో ఎక్స్‌పీరియన్స్ చేస్తే గ్రౌండ్ లెవెల్ నుంచి ఏం జరుగుతుందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే మీకు చూపిస్తాను. ఇట్లా సొప్ప పరిచిన తర్వాత నేను దీని మీద ఉప్పు నీళ్ళైతే జల్లుతాను. అయితే ముఖ్యంగా ఏందంటే ఈ సొప్ప సుడలు నిలబెట్టుకోవడానికి మన దగ్గర స్థలమైతే ఉండాలి. అప్పుడే స్టోర్ చేసుకొని మనం ప్రతిరోజు ఆవులకిస్తే ఏమైతదంటే ఆవులు కూడా ఇష్టంగా తిని మనకు ఎక్కువ పాలు ఇవ్వడానికైతే అవకాశం ఉంటది. ఈ జొన్న కుట్టికి ఎక్కువగా రసాయనాలతో వాడరు. దానివల్ల ఆవు బలిష్టంగా ఉండి పాల వల్ల వెన్న శాతం పెరిగి మనకు ఫ్యాట్ కూడా ఎక్కువ రావడానికి అవకాశం ఉంటది. మనం ఎప్పుడైతే వరిగడ్డి ఎక్కువగా వాడతామో పాల శాతం అనేది తగ్గిపోతది. ఇట్లా జొన్న కుట్టి వాడడం వలన ఈ జొన్న కుట్టిలో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. పైగా రసాయనాలు కూడా ఎక్కువగా వాడరు. దానివల్ల ఆవు బలిష్టంగా ఉండి ఆరోగ్యంగా ఉండి అవకాశం ఉంటది. చూడండి, ఈ జొన్న కుట్టి తయారు చేసుకునేటప్పుడు జొన్న ఇది మే నెల వచ్చేసరికి జొన్న కుట్టి అనేది ఇట్లా అయిపోతది. జొన్న కట్టె లోపల జొన్న కట్టె అనేది మన్ను తినడం జరుగుతుంది, ఎప్పుడైతే సొప్పసుడలు నిలబెడతామో. అట్లా నిలబెట్టినప్పుడు మనం ఈ ఈ సొప్పలో ఇట్లాగే మన్ను కుట్టి కొట్టిస్తే చాప్ కట్టర్‌కున్న బ్లేడ్లు కూడా డామేజ్ అయితాయి. పైగా ఆవులు కూడా తింటే అనారోగ్యం పాలైతాయి కాబట్టి ఈ జొన్న కుట్టి జొన్న సొప్పకున్న మట్టిని వదిల్చాలంటే నేను ఇట్లా ఒక కర్ర తీసుకొని దాని మీద మొత్తం మట్టి పోయేటట్లు కొడతాను. కొట్టిన తర్వాత దాని మీద నీళ్ళైతే చల్లడం జరుగుతుంది. ఇట్లా కొట్టినప్పుడు ఆ మట్టి ఇంకెక్కడైనా ఉంటది ఏమో అని కొంచెం మనకు డౌటొస్తది. అందుకే రెండు సైడ్‌ల తిప్పి ఆ కుట్టినైతే ఇట్లా కుట్టి పైన కొట్టడం వల్ల మట్టి అయితే వదులైతది. అట్లా వదిలైన మట్టిని పైన మనం ఏం చేసుకోవాలంటే మనం వాటర్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే డైరెక్ట్‌గా మనము ఈ కుట్టి కొడితే ఏమైతదంటే చాప్ కట్టర్ యొక్క బ్లేడ్‌లనేది తొందరగా పాడయ్యే అవకాశం ఉంటది. అయితే దీని మీద మనము ఉప్పు నీళ్ళు చల్లి ఇవ్వడం వల్ల ఏమైతదంటే, మనకు కుట్టి కొట్టుకోవడం ఈజీ అయితది. చూడండి, నేను ఇట్లా 2 బకెట్ల నీళ్ళు తీసుకొచ్చి, ఒక పిడికెడు ఉప్పు అనేది ఒక్కో బకెట్‌లో ఏయడం జరుగుతుంది. ఆ ఉప్పు బకెట్‌లో నానిన తర్వాత 2 సైడ్‌ల తిప్పుతాను ఒక కర్ర తీసుకొని. తిప్పిన తర్వాత ఉప్పు మొత్తం కరిగిపోయిన తర్వాత నీటిలో నేను ఈ ఉప్పు నీళ్ళని ఆ సొప్పకట్టెల మీద చల్లడం జరుగుతుంది. అట్లా చల్లినప్పుడు ఏమైతదంటే ఇంకేదైనా డస్ట్ ఉన్నా, ఇంకేదైనా మురికి ఉన్నా పోవడానికైతే అవకాశం ఉంటది. అట్లా ఉప్పు నీళ్ళు చల్లినప్పుడు ఆవు తిన్నా కూడా కొంచెం డైజెషన్ ప్రాబ్లమ్ ఉన్నా కూడా ఈజీగా అయిపోతది. ఇట్లా మనము ఉప్పు నీళ్ళు చల్లి ఆ చొప్పకట్టెలను అనేది క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇట్లా మనము సొప్ప తీసుకొని మనం తయారు చేసుకుంటే గ్రౌండ్ లెవెల్‌లో మనకి ఏం జరుగుతుందనేది అర్థమైతది. ఎందుకంటే డైరెక్ట్ కుట్టి తీసుకొని వాడడం వల్ల కొంచెం కల్తీ కూడా ఉండే అవకాశాలుంటది. జొన్న కుట్టిలో ఇప్పుడున్న రోజుల్లో మొక్కజొన్న కుట్టి కలిపి డైరీ ఫామ్‌లలో అమ్మడం వలన రైతులు నష్టపోతున్నారు గూడా. ఇవి నేను డైరెక్ట్‌గా కొన్ని డైరీ ఫామ్‌లు విజిట్ చేసి చూడడం జరిగింది. అందుకే ఇట్లా చెప్తున్నా. మన జొన్న కుట్టి మనం తయారు చేసుకుంటే డబ్బులు ఆదా చేసుకోవడమే కాకుండా జొన్న కుట్టి కూడా శుభ్రంగా ఉండి ఆవులకు ఇవ్వడం వలన ఆరోగ్యంగా ఉండి ఆవులలో పాల శాతం పెరిగి రైతు లాభాలు పోయే అవకాశం ఉంటది. నేను ఒక సైడు నీళ్లు చల్లిన తర్వాత దాన్ని ఏం చేస్తానంటే మళ్ళీ రిటర్న్ తిరిగేస్తాను. రిటర్న్ తిరిగేసి మళ్ళీ 2 బకెట్ల నీళ్ళు తీసుకొచ్చి మళ్ళీ ఉప్పు నీళ్ళు చల్లుతాను. చూడండి, ఇట్లా జొన్న సొప్ప అనేది ఒక సైడు నానిపోయింది. ఇంకో సైడ్ కూడా నానపడానికి నేను జొన్న సొప్పననేది తిరిగేస్తున్నాను. ఇట్లా తిరిగేయడం వలన ఏమైతదంటే 2 సైడ్‌లలో నీళ్ళనేది మొత్తానికి సొప్పకు పట్టడం వలన అది బాగా అబ్జర్వ్ చేస్తది. పీల్చుకున్న తర్వాత ఈ జొన్న సొప్ప కట్టెలు నీళ్ళని పీల్చుకున్న తర్వాత ఉప్పు నీళ్ళతోటి ఎక్కడైనా బ్యాక్టీరియా ఉన్నా, ఏదైనా క్రిములున్నా తొలగిపోయి కుట్టి అనేది నీట్‌గా ఉండడానికి అవకాశం ఉంటది. చూడండి, కుట్టి తిరిగేసి నేను మళ్ళీ నీళ్ళు చల్లుతున్నా ఉప్పు నీళ్ళు. ఇట్లా ఉప్పు నీళ్ళు చల్లిన తర్వాత కాసేపు వెయిట్ చేయాలి. ఒక అరగంట, గంట వెయిట్ చేసి అప్పుడే కొట్టుకోవాలి. లేదంటే సాయంత్రం పూట ప్రతిరోజు ఇట్లా జొన్న సొప్ప కట్టలని ఇట్లా నాంచిన తర్వాత నేను ఏం చేస్తానంటే సాయంత్రం 5, 6 గంటల టైంలో ఇట్లా జొన్న సొప్పని మొత్తం నానబెట్టి రేపు పొద్దున వచ్చి జొన్న సొప్ప అనేది కుట్టి కొట్టుకోవడం జరుగుతుంది. చూడండి, నేను పొద్దున టైంలో 6, 7 గంటలకు, 8 గంటలకొచ్చి బాగా ఈ జొన్న సొప్ప కట్టెలనేది నీళ్ళు ఉప్పు నీళ్ళనేది బాగా పీల్చుకోవడం జరుగుతుంది. అట్లా పీల్చుకున్న ఈ జొన్నసొప్ప కట్టెలని అంతా ఒక దగ్గర ఏసి నేను కుట్టి కొట్టడం అయితే జరుగుతుంది. కాకపోతే ఏందంటే రైతుగా మనకు ఎలాగో శ్రమ తప్పదు కాబట్టి కాస్త శ్రమ పడితే మనం చాలా డబ్బుల అయితే ఆదా చేసుకోవచ్చు. నేను ఇలా జొన్నసొప్ప కట్టెలు తీసుకొని మొత్తం ఒక దగ్గర కూడేసి మిషన్ దగ్గర అయితే పెడతాను. ఎందుకంటే అది నైట్ మొత్తము ఈ జొన్నసొప్ప కట్టెలు వాటర్ అనేది బాగా పీల్చడం జరిగింది. మనం కుట్టి కొట్టినప్పుడు కొంచెం ఈ కుట్టి అనేది మెత్తగా ఉంటది. అంటే ఇంకా వాటర్ శాతం అనేది కుట్టిలో పోకుండా చూసుకోవాలి. మొత్తానికి ఆరనివ్వద్దు. కొంచెం తడిగా ఉన్నప్పుడే మనం జొన్న సొప్ప అనేది కుట్టి కొట్టుకుంటే కుట్టి కూడా నీట్‌గా రావడానికి అవకాశం ఉంటది. దానివల్ల కొంచెం కుట్టి మెత్తగా ఉన్నప్పుడే ఆవులకిస్తే అవి కూడా తినడానికి ఇష్టంగా ఉంటాయి. చూడండి, నేను మొత్తం కూడేసాను. చాప్ కట్టర్ దగ్గర మిషన్ అయితే ఆన్ చేశాను. ఆన్ చేసినప్పుడు ఒక్కొక్కసారి చాప్ కట్టర్ దగ్గర ఏమైతదంటే ఆ బెల్టులనేది ఊడిపోవడం జరుగుతుంది. ఆ ఊడిపోయిన బెల్ట్‌ని నేను మళ్ళీ పెడుతున్నా. పెట్టి ఇప్పుడు మళ్ళీ చాప్ కట్టర్ ఆన్ చేశాను. ఇట్లా ఆన్ చేసినప్పుడు మిషన్ అయితే స్టార్ట్ అయింది. అయితే మనం చాప్ కట్టర్ స్టార్ట్ చేసినప్పుడు చూడండి, నేను ఇంతకు ముందే పచ్చి కుట్టి కొట్టున్నాను కాబట్టి కింద అనేది చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే రన్నింగ్‌లో ఉన్నప్పుడు చెయ్యి పెట్టి ఆ క్లీనింగ్ చేసుకుంటున్నారు. ఎప్పుడైతే ఆ కుట్టి బయటికి ఎళ్ళిపోతదో, అట్లా కుట్టి ఎళ్ళిపోయినప్పుడు చేయి పెట్టినప్పుడు చేతులు కూడా కట్ అయ్యే అవకాశాలుంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ మిషనరీ దగ్గర. సో, మొత్తానికైతే నేను ఇట్లా కుట్టి అయితే కొట్టుకుంటాను. ఇట్లా కుట్టి కొట్టుకున్నప్పుడు ఏమైతదంటే మన కుట్టి మనం తయారు చేసుకున్న ఒక సాటిస్ఫాక్షన్ ఉంటది. మనకి బయట మార్కెట్‌లో కంపేర్ చేస్తే మన కుట్టి మనం తయారు చేసుకోవడం వలన ఈ కుట్టికి మనం 20 రూపీస్ ఇచ్చినా కూడా తక్కువనే కిలోకి. ఎందుకంటే బయట నుంచొచ్చిన కుట్టిలో కల్తీ ఉండే అవకాశం ఉంటది. అది తడిగా ఉండడం వలన ఎక్కువ వెయిట్ వస్తది. 14 రూపీస్ ఉన్న కుట్టి మనకు 20 రూపీస్ పడే అవకాశం కూడా ఉంటది. ఎందుకంటే వెయిట్ ఎక్కువ వస్తది. ఇట్లా కుట్టి మనం తయారు చేసుకొని కొంచెం కష్టపడితే చిన్న రైతులు, ముఖ్యంగా మిడిల్ క్లాస్ రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా ఉపయోగపడతది. మనము ఎక్కువగా డబ్బులు దానాలకని మరియు పశుగ్రాసాల పైన ఎక్కువ వెచ్చిస్తే రైతులకు మిగిలేదంటూ ఏముండదు. ముఖ్యంగా ఏందంటే పాల రేటు కూడా పెరగదు. మనం ఎక్కువగా దానిపైన డబ్బులు వెచ్చించి ఆవుల పైన మనం రాబడి రాబట్టుకోవాలంటే మనం ఇట్లా కొంచెం శారీరక శ్రమ చేసి మన కుట్టిని మనమే తయారు చేసుకుంటే మనకు చాలా రకాలుగా ఉపయోగాలుంటాయి. ముఖ్యంగా ఏంటంటే కుట్టిలో కల్తీ లేకుండా ఆవులకి ఇట్లా ఇవ్వడం వలన పాలల్లో వెన్న శాతం పెరిగి మనకు ఎక్కువ డబ్బులు రావడానికి అవకాశం ఉంటది. అయితే కుట్టి తయారు చేసుకునేటప్పుడు రైతులు ఏం చేస్తున్నారంటే కొంచెం ఎండు కుట్టిని డైరెక్ట్‌గా ఇస్తారు. అట్లా ఇవ్వొద్దు. మనము ఈ చొప్ప అనేది వచ్చిన తర్వాత దీన్ని దీన్ని వాటర్ తోటి నానబెట్టాలి. నానబెట్టిన ఒక గంటకి గానీ, లేదంటే సాయంత్రం నానబెట్టి పొద్దున ఇట్లా కుట్టి కొట్టుకుంటే కుట్టి మంచిగా నీట్‌గా వచ్చే అవకాశం ఉంటది. కుట్టి కొట్టుకునేటప్పుడు మనము ఎండు కుట్టి, పచ్చి కుట్టి 2 కూడా కొట్టుకొని డైరెక్ట్ ఆవులకివ్వచ్చు. లేదు అంటే మనం ఎండు కుట్టి సెపరేట్‌గా తయారు చేసుకొని, అంటే ఇదేంటంటే మనకు ఒక 1 మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. అట్లా స్టోర్ చేసుకొని ఫ్రెష్‌గా కుట్టి కొట్టి ఆవులకి ఇవ్వడం వలన ఎక్కువగా బూజు రాకుండా మనకి ఆరోగ్యకరమైన పశుగ్రాసం ఆవులకి ఇవ్వడం వలన మనం అన్ని రకాలుగా ఉపయోగపడే అవకాశం అయితే ఉంటది. ఈ కుట్టి కొట్టుకునేటప్పుడు చూడండి, ముఖ్యంగా ఏంటంటే మనము వెంట వెంటనే పెడతా ఉండాలి మిషన్‌లో. కొంచెం గ్యాప్ ఇస్తే ఏమైతదంటే కుట్టి అనేది పెద్దగా రావడం జరుగుతుంది. ఆ సైజ్ అనేది హాఫ్ ఇంచు, 1 ఇంచు అట్లా వచ్చినప్పుడే ఆవులు ఇష్టంగా తినడానికి అవకాశం ఉంటది. ఎప్పుడైతే ఆ కుట్టి పెట్టేటప్పుడు సొప్పు అనేది మిషన్‌లో పెట్టేటప్పుడు కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టినామంటే కుట్టి పెద్దగా వచ్చి ఆవులు తినడానికి అవకాశం ఉండదు. అందుకే మనము ఈ కుట్టి కొట్టుకునేటప్పుడు గ్యాప్ ఇవ్వకుండా మిషన్‌లో జొన్న సొప్ప అనేది పెట్టి మనం కుట్టి చిన్నగా తయారు చేసుకుంటే ఆవులు కూడా తింటాయి. చూడండి, మొత్తానికైతే ఫ్రెష్‌గా ఈ కుట్టి అయితే తయారైపోయింది. కొంచెం మనం ఈ మిషన్‌లో కుట్టి కొట్టుకునేటప్పుడు ఆ బ్లేడ్‌లు కూడా చాలా చక్కగా అనేది గ్రైండర్ పట్టుకోవాలి. అప్పుడే ఈ కుట్టి జొన్న కుట్టికి చిన్నగా సైజొచ్చి మనం ఆవులు తినడానికైతే ఇష్టంగా ఉంటాయి. అయితే నేను ఒక రోజులో dairyfarm లో ఇట్లా ప్రతిరోజు చేస్తా ఉంటాను. ఫ్రెష్‌గా కుట్టి తయారు చేసుకొని ఆవులకిస్తాను. అయితే పొద్దున టైంలో జొన్న కుట్టి డైరెక్ట్‌గా ఇస్తాను. సాయంత్రం టైం అయినప్పుడు జొన్న కుట్టి, ఎండు కుట్టి 2 కలిపి ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు పనిలో పని మీకు పచ్చి కుట్టి కూడా చూపిస్తాను చూడండి. ఈ పచ్చి కుట్టి అనేది మనకి ఆవులకి ఇచ్చినప్పుడు ఎట్లుంటదంటే పచ్చి కుట్టి ఒక్కటే ఇస్తే ఆవులకు మేత ఎక్కువ కావాలి. మనము ఎండు కుట్టి, పచ్చి కుట్టి 2 కలిపి ఇవ్వడం వలన కొంచెం ఆవులు కూడా ఈజీగా తింటాయి. అయితే ఇట్లా మిషన్ కొన్నిసార్లు ఏమైతదంటే కింద జామ్ అయిపోతది చూడండి. ఆ కుట్టి వచ్చే ద్వారం ఏదైతే ఉంటదో, మనము జొన్న కుట్టి అనేది తడిపి ఇస్తాం కాబట్టి కింద కుట్టి వచ్చే మిషన్‌లో ద్వారం బయటకొచ్చే ద్వారం ఏదైతే ఉంటదో అది మొత్తము లోపల అనేది జామ్ అయిపోతది. అట్లా జామ్ అయిపోయినప్పుడు ఏం చేయాలంటే మనం మిషన్ ఆఫ్ చేసి దాని లోపలున్న కుట్టిని బయటికి చేత్తోటి తీయాలి. డైరెక్ట్‌గా రన్నింగ్‌లో ఉన్నప్పుడు తీసినప్పుడు ఖచ్చితంగా ఏళ్ళు కట్ అవుతాయి. సో, కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే రైతన్నలకు ఇది మరీ మరీ నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ఖచ్చితంగా ఇదైతే చూడండి. నాకు తెలిసిన ఒక రైతు రన్నింగ్‌లో ఉన్నప్పుడు కింద చేతు పెట్టి ఏలు పోగొట్టుకోవడం అయితే జరిగింది. సో, ఇట్లా మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఒక dairyfarm లో చాప్ కట్టర్ అనేది చాలా ఇంపార్టెంటు. దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకొని ప్రతిరోజు మనం కుట్టి కొట్టుకున్న ముందర గ్రైండింగ్ పట్టుకొని ఇట్లా కుట్టి పట్టుకుంటే కటింగ్ అనేది నీట్‌గా వచ్చి ఆవులు తినడానికైతే ఇష్టంగా తినడానికి ఆస్కారం ఉంటది. దానివల్ల మనకి పాలలో వెన్న శాతం పెరిగి ఈజీగా డైజెస్ట్ అయ్యి పాలు మంచిగా ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటది. చూడండి, నా దగ్గర ఉన్న ఈ పచ్చిజొన్న సొప్ప కుట్టి అయిపోయింది. నేను ఈ సూపర్ నేపియర్‌కి గడ్డికి నేను ఎటువంటి రసాయనాలు అయితే వాడను. అందుకే ఈ సూపర్ నేపియర్ అనేది కొంచెం యెల్లోయిష్ కలర్‌లో ఉంది చూడండి. దానికి నా దగ్గర dairyfarm లో ఉన్నటువంటి ఆవు మూత్రము, పేడ, నీళ్లు సరిగ్గా అందక అది ఈ కలర్‌లో ఉంది. సో, మొత్తానికైతే పచ్చిజొన్న కొట్టి అయిపోయింది. ఇప్పుడు సూపర్ నేపియర్ గడ్డి కూడా కుట్టి కొట్టుకోవడం జరిగింది. నేను కుట్టి కొట్టిన తర్వాత చూడండి ఇట్లా సైజులో రావాలి. సైజులో వచ్చినప్పుడే ఆవులు ఎప్పుడైతే తింటాయో వాటికి ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి అవకాశం ఉంటది. కుట్టి అనేది పగిలిపోకూడదు. ఇట్లా పగిలిపోయిందంటే అవి డైజెషన్ ప్రాబ్లమ్ అయ్యి మనకి పాల శాతం అనేది తగ్గిపోతది. చూడండి, జొన్న కుట్టి నేను తయారు చేసుకున్న తర్వాత జొన్న కుట్టి మీద దాన చల్లి ఇట్లా ఆవులకైతే ఇస్తాను. ఈ రెండు ఆవులు తింటుంటే చూడండి, మధ్యలో ఒక రాయి ఉంది. అదే రాక్ సాల్ట్. ఆ రాక్ సాల్ట్ కూడా ఖచ్చితంగా ఆవులకు పెట్టాలి. ఈ జొన్న కుట్టి మనం ఇచ్చినప్పుడు కొంచెం డస్ట్ ఉండే అవకాశం ఉంటది కాబట్టి రాక్ సాల్ట్ కూడా ఇట్లా ఆవులకి ఇచ్చినప్పుడు ఏదైనా డైజెషన్ ప్రాబ్లమ్ ఉన్నా, ఏదైనా కుట్టిలో మట్టి కానీ ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా కూడా ఆ జొన్న కుట్టిలో ఉన్న రాయి నాకుతూ ఉంటాయి. అట్లా నాకినప్పుడు ఆవులకు ఎటువంటి అనారోగ్య సమస్యలు అయితే రాకుండా ఉంటాయి. మొత్తానికైతే ఆవులకి ట్రాక్టర్ తెచ్చి సొప్పసూడలు పెట్టి కుట్టి కొట్టి ఆవులకిచ్చి ఆవులు తిన్న తర్వాత వదిలేసిన కొంచెం జొన్న కుట్టి పెద్దగా మనం సరిగ్గా కుట్టి కొట్టుకోకపోతే ఏదైతే ఉంటుందో అవి అయితే ఘాటీలు ఇట్లా వదిలేసినాయి. ఇవి నేను క్లీన్ చేసి బయట పెంటలు అయితే పాడేయడం జరుగుతుంది. అది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది. ఇట్లా మనము కుట్టి మనమే తయారు చేసుకుంటే చాలా అంటే చాలా ఆదా చేసుకోవచ్చు. మనం బయట వ్యాపారుల పైన, దళారుల పైన ఆధారపడి ప్రతిదీ కొంటా ఉంటే మనం రైతుగా, పాడి రైతుగా మనకు మిగులుబాటు అనేది ఏముండదు. ఇట్లా మనది మనమే తయారు చేసుకుంటే ఒక ట్రాక్టర్ సొప్పలో 3 టన్నుల సొప్ప వస్తది. ఒక టన్ను దాని ఖర్చులు, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అన్నీ పోయినా కూడా మనకు 2 టన్నుల సొప్ప కానీ కుట్టి కానీ ఆదా చేసుకోవచ్చు. కొంచెం శారీరక శ్రమ అయితే చేయాల్సి ఉంటది. ఇట్లా తయారు చేసుకుంటే మనకి ఆవు బలిష్టంగా ఉండి పాలలో వెన్న శాతం పెరిగి పాలల్లో ఫ్యాట్ పర్సెంటేజ్ పెరిగి మనకి ఎక్కువ లాభాల్లో పోవడానికి అయితే అవకాశం ఉంటది. మీకు ఎక్కడైనా అవకాశం ఉంటే డైరెక్ట్‌గా సొప్ప తయారు చేసుకొని, సొప్ప తెచ్చుకొని మీరు తయారు చేసుకుంటే మీరు కూడా లాభాలు పోయే అవకాశం ఉంటది. నేను ఇది మీకు చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.
ముఖ్యంగా ఏంటంటే మనకి కర్ణాటక రాయచూరు, ఈ కర్నూలులో నుంచి ఈ జొన్న సొప్ప రావడం జరుగుతుంది. మనం డైరెక్ట్‌గా సొప్ప ఎక్కువ మొత్తంలో బల్క్‌లో తీసుకొని సొప్ప సూడల్లాగా నిలబెట్టుకొని మనకు అవసరం ఉన్నప్పుడు కుట్టి తయారు చేసుకుంటే మనకైతే చాలా వరకు డబ్బులు ఆదా చేసుకోవచ్చు ఖచ్చితంగా. నేను చేసి చెప్తున్నా. అది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది. జొన్న కుట్టి తయారు చేసుకొని మనం చాలా డబ్బులైతే ఆదా చేసుకోవచ్చు. మీకు గనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏదైనా సందేహాలు, సూచనలు ఇవ్వాలనుకుంటే కామెంట్ రూపంలో చెప్పే ప్రయత్నం అయితే చేయండి. Thank you. జై గోమాత.